ఒక చిన్న గ్రామమంచున శ్మశానం పక్కన ఒక పాడుబడిన ఇల్లు ఉండేది. ఊరిలో ఎవరూ దాని దగ్గరికి వెళ్లడానికి సాహసించలేదు. కాని నగరంలో పెరిగిన రవి తన తాతయ్య వారసత్వంగా వచ్చిన ఆ ఇంటిని సొంతం చేసుకోవడానికి వచ్చాడు. అది నా హక్కు, నేను అక్కడే ఉంటాను అని అతను నిశ్చయించుకున్నాడు. ఇంట్లోకి అడుగుపెట్టగానే ఒక చల్లని గాలి అతన్ని తాకింది. ఆ మొదటి రాత్రి రవికి నిద్రపట్టలేదు. ఎవరో ఇంటి చుట్టూ నడుస్తున్న శబ్దాలు, కిటికీలు తడతడలాడటం వినిపించాయి. అతను బయటకు వెళ్లి చూసినా ఎవరూ లేరు. కాని లోపలికి తిరిగి వస్తుండగా గోడపై ఒక వింత నీడ కదలడం చూసి ఉలిక్కిపడ్డాడు. మరుసటి రాత్రి కిటికీ వెనుక ఎవరో నిలబడి ఉన్నట్టు అనిపించింది. చీకట్లో స్పష్టంగా కనిపించకపోయినా అది ఒక స్త్రీ ఆకారంలా ఉంది. అతను వెంటనే కిటికీ తెరవగా అక్కడ ఎవరూ లేరు. కాని నేలపై తడిపాదాల గుర్తులు మాత్రం కనిపించాయి. ఆ రాత్రి రవికి ఒక భయంకరమైన కల వచ్చింది. ఒక చిన్న ఆడపిల్ల ఏడుస్తూ నన్ను కాపాడవా అని అడిగింది. చెమటలతో మేల్కొన్న రవి ఇంటిని వెతుకుతుండగా ఒక పాత పెట్టె దొరికింది. అందులో అతని తాతయ్య డైరీ ఉంది. డైరీ చదువుతున్న కొద్దీ రవి వణికిపోయాడు. 10 ఏళ్ల క్రితం ఆ ఇంట్లో ఒక చిన్నారి హత్యకు గురైందని, ఆమె ఆత్మ ప్రతీకారం కోసం ఇక్కడే తిరుగుతోందని అందులో రాసి ఉంది. ఆమె ప్రతీకారం తీర్చుకునే వరకు ఈ ఇంటికి శాంతి లేదు అని చివరి వాక్యం ఉంది. భయపడిన రవి తన స్నేహితుడు అర్జున్ను పిలిపించాడు. ఇవన్నీ నీ ఊహలే అని అర్జున్ ధైర్యం చెప్పాడు. కాని ఆ రాత్రే వాళ్ళిద్దరికీ భయంకరమైన అనుభవం ఎదురైంది. అర్ధరాత్రి సమయంలో గది గోడపై రక్తపు అక్షరాలు కనిపించాయి. నన్ను ఎందుకు చంపావు? అది చూసి ఇద్దరూ భయంతో వణికిపోయారు. అర్జున్ ధైర్యం కూడా ఆవిరైపోయింది. వాళ్ళు గ్రామంలోని ఒక వృద్ధ పూజారిని కలిశారు. ఆ ఇంట్లో ఒక నిరపరాధి ఆత్మ బందీగా ఉంది. దానికి శాంతి కలిగించకపోతే మీరు బతకలేరు అని అతను హెచ్చరించాడు. ఒక యజ్ఞం చేయాలని సూచించాడు. కాని అతని ముఖంలో కూడా ఆందోళన కనిపించింది. ఇంటికి తిరిగి వచ్చిన రవి డైరీలోని చివరి పేజీలు చదివాడు. తన తాతయ్యే ఆ చిన్నారి హత్యలో భాగమని అందులో రాసి ఉంది. ఆమె రక్తం ఇంకా నా చేతులమీదే ఉంది అని తాతయ్య రాసిన వాక్యాలు చదివి రవి గుండె ఆగిపోయినంత పనైంది. ఆ రాత్రి ఆ చిన్నారి ఆత్మ రవిని ఎదుర్కొంది. దాని కళ్లలో ఎర్రటి అగ్ని, ముఖంలో చెప్పలేని బాధ. నీ తాత నన్ను చంపాడు, ఇప్పుడు నువ్వే నా ప్రతీకారానికి బలి కావాలి అని అది అరిచింది. ఇల్లంతా ఒక్కసారిగా గాలివీచి దీపాలు ఆరిపోయాయి. పూజారి యజ్ఞం మొదలుపెట్టాడు. ఆత్మ రవిపై దాడి చేయబోతుండగా రవి మోకాళ్లపై కూలబడి, నన్ను క్షమించు, మా తాతయ్య చేసిన పాపానికి నేను క్షమాపణ కోరుతున్నాను అని వేడుకున్నాడు. పూజారి చెప్పడంతో ఇంటి వెనుక పాతిపెట్టిన ఆ చిన్నారి అవశేషాలను వెలికితీశారు.
ఆ చిన్నారికి శాస్త్రోక్తంగా దహన సంస్కారాలు చేశారు. ఆ క్షణంలో ఆత్మ శాంతించి నెమ్మదిగా అదృశ్యమైంది. రవి ఆ ఇంటిని వదిలి నగరానికి తిరిగి వెళ్ళిపోయాడు. కాని ప్రతి రాత్రి కలలో ఆ చిన్నారి ఏడుపు, నన్ను మరిచిపోకు అనే గుసగుస అతన్ని వెంటాడుతూనే ఉంది. ఆ ఇంటి చీకటి ఇప్పుడు అతనిలోనే బతుకుతోంది.